Hi friends, welcome to my channel Srinu CH traveller. Friends, ఈ వీడియోలో మీకు షిరిడి నుంచి నాసిక్ వెళ్ళాం ఫ్రెండ్స్. నాసిక్లో ఉన్న ప్రదేశాలు చూడడానికి మినీ వ్యాన్ మీద, మినీ బస్ మీద వెళ్ళాం ఫ్రెండ్స్. వీళ్ళు మనిషికి వచ్చి 300 రూపాయలు ఛార్జ్ చేశారు ఫ్రెండ్స్. ఈ 300 రూపాయలకి ముందుగాను ముక్తిధామ్ దేవాలయాన్ని తీసుకెళ్తారు. తర్వాత త్రయంబకేశ్వరం ఆలయానికి, శివాలయానికి తీసుకెళ్తారు. తర్వాత పంచవటికి తీసుకొస్తారు. పంచవటికి తీసుకొచ్చి అక్కడ ఉన్న ప్రదేశాలను ఆటో మీద చూపిస్తారు ఫ్రెండ్స్. ఆటో మీద చూపించడం మాత్రం ఆటో ఛార్జెస్ మనయే. వీళ్ళు ఈ 300 రూపాయలకి తీసుకెళ్ళి అక్కడ చూపించి మళ్ళీ రిటర్న్ షిరిడి తీసుకొచ్చేస్తారు ఫ్రెండ్స్. రాను పోను 300 రూపీస్ తీసుకుంటారు. మధ్యలో టిఫిన్కి, భోజనాలకి మనమే ఛార్జ్ మనం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా ముక్తిధామ్ నాసిక్లో ఉన్న ముక్తిధామ్ ఆలయానికి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ముక్తిధామ్ దేవాలయం. ఈ దేవాలయంలో అన్ని హిందూ మతానికి సంబంధించిన విగ్రహాలన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. లక్ష్మీదేవి, శివుని విగ్రహము, సిద్ధి వినాయక విగ్రహము, వెంకటేశ్వర స్వామి విగ్రహము, అన్ని విగ్రహాలు ఈ దేవాలయంలో కొలువై ఉంటాయి ఫ్రెండ్స్. లోపలికి కెమెరా తీసుకెళ్ళడం లేదు. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ లోపల విగ్రహాలన్నీ. నాసిక్లో ఉన్న ముక్తిధామ్ మందిర్, ఇది మార్బుల్తో కట్టారు ఫ్రెండ్స్. ఇది ఆలయాన్ని చాలా బాగుంది. నాసిక్ నుండి త్రయంబకేశ్వరం గంట జర్నీ ఉంటుంది ఫ్రెండ్స్. ముందుగా మనల్ని త్రయంబకేశ్వరానికి తీసుకొస్తారు ఫ్రెండ్స్. మధ్యలోని భోజనానికి ఆపుతారు. ఇక్కడ ఆంధ్ర భోజనం కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్ నాసిక్లో, బాగుంటుంది. త్రయంబకేశ్వర ఆలయానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న డిస్టెన్స్ లో ఒక హోటల్లో భోజనానికి ఆపారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇదే ఫ్రెండ్స్ భోజనం.
3 కర్రీస్, పెరుగు, ఓ చట్నీ, అప్పడం. ఇది 150 రూపాయలు ఛార్జ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇక్కడ భోజనం చేశాక త్రయంబకేశ్వర ఆలయానికి బయలుదేరాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ మనం ఈ ట్రావెల్స్లో వచ్చినప్పుడు మార్నింగ్ 6 గంటలకు నుండి బయలుదేరితే మంచిది ఫ్రెండ్స్, లేదంటే బాగా లేట్ అయిపోతుంది. మేము బయలుదేరటం 11:30కి బయలుదేరాం, అందుకని మేము అన్నీ చూడలేకపోయాం ఫ్రెండ్స్. లాస్ట్కి త్రయంబకేశ్వర పంచవటిలోని సీతాదేవి గుహ ఇవన్నీ ఉంటాయి, అవి ఆటో మీద చూడవలసినవి ఉంటాయి. అవి నైట్ అయిపోయింది చూడడానికి. అందుకని మీరు ఎప్పుడైనా షిరిడి వచ్చినప్పుడు, షిరిడి నుండి నాసిక్ టూర్ వేసినప్పుడు మాత్రం మార్నింగ్ 6 గంటలకల్లా బయలుదేరండి. 6 గంటలకు బయలుదేరితే నాసిక్లో ఉన్న దేవాలయాలన్నీ కవర్ చేయొచ్చు. ఇదే ఫ్రెండ్స్ త్రయంబకేశ్వర ఆలయం, శివాలయం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో పూర్తి వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్, చూద్దు కానీ అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ మన ఛానల్లో పూర్తి వీడియో పెడతాను ఫ్రెండ్స్. త్రయంబకేశ్వరం ఈ దేవాలయం నుండి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోని గౌతమ్ మహర్షి గంగామాతని బంధించిన ప్రదేశం ఉంటుంది. అది తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా త్రయంబకేశ్వర ఆలయానికి వచ్చినప్పుడు గంగామాతని బంధించారు అంటే గోమాత గోహత్య పాపం పోగొట్టుకోవడానికి గంగామాత బంధించి అక్కడ గోహత్య పాపాన్ని పోగొట్టుకున్నారంట. పోగొట్టుకున్న ప్రదేశం ఇదే. గౌతమ్ మహర్షి గంగామాతను బంధించిన ప్రదేశం ఇదే ఫ్రెండ్స్, చూడండి. అక్కడ నుండి అది చూసాక ట్రావెల్స్ బస్సు కాడికి అందరూ వచ్చేయాలి ఫ్రెండ్స్. ఎవరికాళ్ళే వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ బస్సు దగ్గరికి వచ్చేయాలి ఫ్రెండ్స్. అక్కడ నుంచి బయలుదేరాము. త్రయంబకేశ్వరం నుంచి బయలుదేరినప్పుడు 6 అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ గుడి కొండపైన దేవాలయం కనపడుతుంది కదా, మీరు ఎప్పుడైనా ఇంకా టైం ఉంటే కానీ ఆ దేవాలయం కూడా చూడండి ఫ్రెండ్స్. మేము బయలుదేరేటప్పుడు 6 అయింది. 6 కాడి నుంచి పంచవటికి వచ్చేటప్పటికి చీకటి అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ బస్సు బస్ స్టాండ్ లో ఈ స్టాండ్ లో ఉంచేస్తారు ఫ్రెండ్స్. పంచవటి రామగుండం దగ్గర ఈ మనం తీసుకొచ్చిన బస్సు ఇక్కడ ఉంచుతారు. ఇక్కడ నుండి ఆటో మీద మనం చూడవలసిన అన్ని ఉంటాయి, చూడొచ్చు ఫ్రెండ్స్. కానీ మేము వచ్చినప్పుడు 7 అయిపోయింది. చీకట్లో ఏం చూస్తాములే అని చాలా చాలా వరకు చాలా మంది చూడలేదు. ఈ పక్కనే శివాలయం ఉంటుంది ఫ్రెండ్స్, కపాలేశ్వర ఆలయం ఉంటుంది. ఆ దేవాలయానికి వెళ్ళాం ఫ్రెండ్స్ మేము.
మనం ఆటో మీద చూడవలసినవి ఏంటంటే సీతాదేవి గుహ, లక్ష్మణుడు శూర్పణఖ చెవి ముక్కు వస్తాడు కదా, రావణాసురుడి చెల్లెలి చెవి ముక్కు కోసిన ప్రదేశము, లక్ష్మణుడి ఆలయము, ఇవన్నీ ఆటో మీద చూపిస్తారు ఫ్రెండ్స్. మనిషికి వచ్చి 500 పే చేయాలి. పే చేస్తే అవన్నీ చూపిస్తారు. మేము వచ్చేటప్పటికి చీకటి అడిగిపోయింది కదా, మేము ఎవరు వెళ్ళలేదు. నేను మళ్ళీ మళ్ళీ రోజున వచ్చాను ఫ్రెండ్స్. మళ్ళీ రోజున వచ్చి మొత్తాన్ని కవర్ చేస్తాను. ఆ వీడియోస్ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ రోజు తర్వాత మా ఛానల్లో అప్లోడ్ చేస్తాం, చూడండి ఫ్రెండ్స్. ఇది రామగుండం దగ్గర ఉన్న శివాలయం ఫ్రెండ్స్. కపాలేశ్వర ఆలయము, కపిలేశ్వర ఆలయం రామగుండం దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. కపాలేశ్వర ఆలయం ఫ్రెండ్స్, శివాలయము. శివుడు ఇక్కడ తపస్సు చేశారంట. గుహత్య పాపానికి విముక్తి పొందడానికి ఇక్కడ తపస్సు చేశారంట. స్వయంభూ వెలిసిన కపాలేశ్వర ఆలయం ఫ్రెండ్స్. పక్కన ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది మనం మినీ బస్ మీద వచ్చాం కదా, బస్ స్టాండ్ నుండి అది మినీ బస్ వాళ్ళు రామగుండం దగ్గర ఉంచుతారు. అక్కడ నుండి కొంచెం పైకి రావాలి ఫ్రెండ్స్. చిన్న కొండ పైన ఉంటుంది ఈ దేవాలయం, కపాలేశ్వర ఆలయము. ఇది కూడా దేవాలయం ఎన్నో సంవత్సరాల క్రితం నాటి దేవాలయం ఫ్రెండ్స్. ఇది దర్శించుకోండి ఫ్రెండ్స్. లోపల విగ్రహం ఇలా ఉంటారు స్వామివారు. శివాలయంలోని నందీశ్వరుడు విగ్రహం ఎదురుగా, శివలింగం ఎదురుగా నందీశ్వరుడు ఉన్న ఫ్రెండ్స్. దానికి కూడా ఒక స్టోరీ ఉంది. ఈ వీడియో, ఈ దేవాలయం కూడా చిన్న వీడియో చేసి స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. నెక్స్ట్ వీడియో అదే తయారు చేసి పెడతాను ఫ్రెండ్స్. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాసిక్లో చూడవలసిన అన్నిని విడివిడిగా చిన్న చిన్న వీడియోగా తయారు చేసి పెడతాను. తప్పనిసరిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ట్రావెల్స్ వాళ్ళు ఇంతవరకు చూపించి మరలా తిరిగి తీసుకొచ్చి మన రూమ్స్ దగ్గర డ్రాప్ చేస్తారు friends. Okay friends, thank you. Like చేయడం మర్చిపోకండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you. Please subscribe, like and share. Thank you.